నిన్నటి నుంచి దర్శిలో ఒక వార్త హల్చల్ చేస్తుంది, శ్రీ గౌతమి విద్యా సంస్థలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది అని. ఈ విషయం వైరల్గా మారింది, ఆ నోట ఈ నోట పాకింది. తర్వాత అధికారులు వచ్చారు, క్యాంపస్లో నీరు, వాతావరణము, ఆహారంని పరిశీలించారు.
ర్యాండమ్గా శాంపిల్స్ కలెక్ట్ చేసి టెస్టులు పంపించి రిపోర్ట్ పంపించారు. రైట్, వాటర్ శాంపిల్స్ పంపించారు.
విద్యార్థులకు వైద్య పరీక్షలు చేశారు. తర్వాత వైద్యులు చెప్పిన విషయం ఏంటంటే సాధారణ జ్వరము, ఒళ్ళు నొప్పులు అని చెప్పారు. రెండు రోజుల పాటు కల్చరల్ ఈవెంట్ జరగడంతో మంచు, చల్లగాలి ప్రభావంతో ఒళ్ళు నొప్పులు, జ్వరం వచ్చాయని భయపడాల్సిన విషయం కాదు అని చెప్పారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ టి వెంకటేశ్వర్లు, డిఎంఎన్హెచ్ఓ, ప్రకాశం జిల్లా. ఇది ఫుడ్ పాయిజన్ కాదండి. ఆ రోజు రెండు రోజుల పాటు వీళ్ళు అందరూ కూడా కల్చరల్ యాక్టివిటీస్ చేయటము, అదేవిధంగా మంచులో ఉండటం వలన వీరికి కోల్డ్ వెదర్కి ఎక్స్పోజ్ అవటం వలన వచ్చింది. ఫుడ్ పాయిజన్ అయితే మేము నిర్ధారణ చేసిందంటే ఫుడ్ పాయిజన్ అయితే రాలేదు. అదేవిధంగా టెస్ట్ చేయటం జరిగింది, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయని, వాటిలో కూడా ఏమీ నిర్ధారణ రాలేదు.
తర్వాత ఇలాంటి వాతావరణ సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది విద్యార్థులకు సూచించారు.
ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మన వాళ్ళు చక్కగా చెప్పినట్టు దోమలు కుట్టకుండా చూసుకోవటానికి పొగ వేసుకోవటం ఒకటి, వేప పొగ వేస్తారు, లేదా కాయిల్స్ వాడితే అందరికీ అవి పడవు, కెమికల్ రియాక్షన్ వస్తుంది కాబట్టి ఆయింట్మెంట్ అప్లై చేసుకోవటం అనేది రెగ్యులర్గా చేయలేరు. మొట్టమొదటిగా దోమతెర వాడటం అనేది అలవాటు చేసుకోవాలి. ఓకే, చెప్పండి. దోమతెర దోమతెర మనకి వేసుకోవాలి, దోమకు కాదు, సరేనా? దోమతెరలు వాడుకోవటం అలవాటు చేసుకోండి. వ్యాధి వచ్చిన తర్వాత మనం ఖర్చు పెట్టేది చాలా ఖరీదుగా ఉంటుంది హాస్పిటల్కి వెళ్తే. ఆ ఖరీదులో చాలా తక్కువ మోతాదులో వంద రూపాయలు రెండు వందలు దోమతెర వస్తుంది. హాస్పిటల్కి వెళ్తే వెయ్యి నుండి రెండు వేల రూపాయలు అవుతుంది. అర్థమైందా? గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఉచితంగా చేస్తారు, కానీ ప్రైవేట్కి వెళ్తే చాలా ఖరీదు అవుతుంది. ఇవన్నీ కష్టాలు లేకుండా దోమతెర వాడుకుంటే నూటికి నూరు శాతం దోమ కాటు నుండి కాపాడుకోవచ్చు, వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. రైట్, thank you all. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి మీ శాంపిల్స్.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, వార్తలు ప్రసారం చేసే ముందు వాస్తవాలను సేకరించి ప్రసారం చేయటం అనేది వార్తల యొక్క విశ్వసనీయతను కాపాడుతుంది. తొందరపాటులో ఊహించిందో లేదా అనిపించిందో ప్రసారం చేస్తే వార్తల పట్ల ప్రజలు విశ్వసనీయతను కోల్పోతారు. అలాగే ప్రజలు ఒక రకమైన భయాందోళన కూడా లోనవుతారు. కాబట్టి నిజాలు వెరిఫై చేసుకుని వార్తలు ప్రసారం చేయటం ప్రజల్లో విశ్వసనీయతకు చోటు కల్పిస్తుంది అనే విషయం అవగతమవుతుందనే విషయం విద్యాసంస్థల చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి గారు ఒక ప్రకటనలో తెలిపారు.
ఇప్పుడు ప్రత్యేకంగా ఈరోజు ఇక్కడికి విజిట్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, మనకి ఈ స్కూల్లో సంస్కృతి అనేటువంటి స్కూల్లో రెండు రోజుల క్రితం జరిగినటువంటి ఫంక్షన్లో కొంతమంది విద్యార్థులు ఎన్మాస్గా ఒక ముప్పై మంది విద్యార్థులు జ్వరము, ఒళ్ళు నొప్పులనే కారణంతో హాస్పిటల్కి రావడం జరిగింది. ఏది మనకు ఉన్నటువంటి సామాజిక ఆరోగ్య కేంద్రానికి. ఆరోగ్య కేంద్రంలో పరీక్ష చేసిన తర్వాత జ్వరాలు ఒక ముగ్గురికి మాత్రమే ఉన్నాయి. తర్వాత మిగతా వాళ్ళకి ఒళ్ళు నొప్పులు, కొంచెము బలహీనత ఉండటం అనేది గమనించడం జరిగింది. వారందరూ కూడా ఆ రోజే ట్రీట్ చేయబడిన తర్వాత తగ్గి అందరు కూడా డిశ్చార్జ్ అయ్యి వచ్చారు. సో దాంట్లో ఆ విషయంలో భయపడాల్సిందేం లేదు. తదుపరి ఇక్కడ ఏవైతే దోమకాటికి కారణాలు ఉన్నాయో, అదేవిధంగా వారి యొక్క అనారోగ్యానికి కారణమయ్యిందో వాటర్ కావచ్చు, వాతావరణం కావచ్చు, అదేవిధంగా ఆహారం కావచ్చు, ఇటువంటి కండిషన్స్ అన్ని కూడా వెరిఫై చేయడానికి నేను వచ్చాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి urban health centre medical officer కూడా ముందు రోజు నుండే ఇక్కడ పరీక్షలన్నీ చేస్తూ వాటర్కి సంబంధించిన అనాలిసిస్ టెస్టులన్నీ చేశారు. అదేవిధంగా ఏ విద్యార్థులైతే వ్యాధికి అంటే జ్వరంతో ఒళ్ళు నొప్పులతో వచ్చారో వారందరి దగ్గర కూడా రక్త నమూనాలు సేకరించి పరీక్షలు చేశారు. అందులో కూడా ఏమీ లేదు అని చెప్పి తెలిసింది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఈ విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. అయితే ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలా. వాతావరణం చల్ల చల్లగా ఉండి వెదర్ కొంచెము తేడాగా ఉంది కాబట్టి జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఇటువంటి లక్షణాలు రావడానికి అవకాశం ఉంది. అటువంటి లక్షణాలు వచ్చినప్పుడు వెను వెంటనే వారు రెస్ట్ తీసుకోవటం ఒకటి, సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ మా వైద్య సిబ్బంది ద్వారా తీసుకోవటం ఒకటి, ఆ తర్వాత మాస్క్ వేర్ చేయటం ఒకటి. తర్వాత ఇంటి చుట్టుపక్కల అంటే కొబ్బరి చిప్పలు కానీ పగిలినవి తొట్లలో వీటిలో ఉన్నటువంటి నీరుని నిల్వ ఉండకుండా మూతలు పెట్టి దోమ పెరగకుండా ఆ వెదర్ని, ఆ కండిషన్ మీరు తయారు చేసుకోవాలని చెప్పి అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఒకవేళ దోమ కాటు వలన ఈ విధమైనటువంటి కండిషన్స్ అంటే వ్యాధులు వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దోమతెరను వాడాలని చెప్పి అందరికీ నేను ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.